ఈ రోజుల్లో ఒక సినిమాకి మొదటి రోజు నెగిటివ్ టాక్, మిక్సింగ్ టాక్ వస్తే రెండో రోజు నుండి జనాలు ఉండడం లేదు. హ్యాపీగా ఓటీటీలో ఆ సినిమాని చూసుకోవచ్చులే అని లైట్గా తీసుకుంటున్నారు జనాలు. కానీ సంక్రాంతి సీజన్లో అలా ఉండదు. సినిమా ఎలా ఉన్నా భోగి, సంక్రాంతి, కనుమ రోజుల్లో ఎలాంటి సినిమా అయినా చూడడానికి జనాలు రెడీగా ఉంటారు. అందుకే సంక్రాంతి సీజన్లో తమ సినిమాలు రిలీజ్ చేసుకోవడానికి నిర్మాతలు ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. ఇటీవల మహేష్ బాబు గుంటూరు కారం సినిమా రిలీజ్ అయింది. దానికి మొదటి రోజు వచ్చిన టాక్ బట్టి రెండో రోజు ఈ సినిమా నిలబడుతుందని అంచనా వేసిన వాళ్ళు ఎవరు లేరు. కానీ ఆ సినిమా ట్రెండ్ పండితులు సైతం షాక్ తినే విధంగా బాక్సాఫీస్ వద్ద నిలదొక్కుంది. ఫుల్ రన్లో ఇది యావరేజ్ టు ఎబో యావరేజ్ ఫలితాన్ని అందుకునే అవకాశాలున్నాయి. దీనికి సంక్రాంతి సీజన్ కలిసి వచ్చిందని చెప్పాలి. ఇలా గతంలో కూడా కొన్ని సినిమాలు నెగిటివ్ టాక్, మిక్సింగ్ టాక్ తెచ్చుకున్నప్పటికీ సంక్రాంతి సీజన్ వల్ల గట్టెక్కేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఆ సినిమాలు ఏంటి ఇవాళ తెలుసుకుందాం. బిజినెస్ మ్యాన్ 2012 సంవత్సరంలో మహేష్ బాబు, పూరి జగన్నాథ్ కాంబినేషన్లో పోకిరి తర్వాత వచ్చిన ఈ సినిమా మొదటి రోజు మిక్సీ టాక్ మూటగట్టుకుంది. పోకిరి సినిమా రేంజ్లో ఈ సినిమా లేదు అని విమర్శలు వచ్చాయి. కానీ సంక్రాంతి సీజన్ అడ్వాంటేజ్గా తీసుకుని ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద సక్సెస్ సాధించింది. నాయక్ 2013 సంవత్సరం వచ్చిన ఈ సినిమాలో Ram Charan double role play చేయగా ఈ సినిమాకి వివి వినాయక్ దర్శకత్వం వహించారు. ఈ సినిమా మొదటి రోజు మిక్సీ టాక్ మూటగట్టుకుంది. కానీ సంక్రాంతి సీజన్ అడ్వాంటేజ్, అలాగే దర్శకుడు వివి వినాయక్కి సంక్రాంతి ట్రాక్ రికార్డు కలిసి వచ్చి బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా సూపర్ హిట్ అయింది. ఇది డబ్బింగ్ సినిమా అయినప్పటికీ దర్శకుడు శంకర్ తెరకెక్కించిన సినిమా కాబట్టి తెలుగు ప్రేక్షకులు కూడా భారీ హోప్స్ పెట్టుకున్నారు ఈ సినిమా మీద. అయితే మొదటి రోజు ఈ సినిమా నెగిటివ్ టాక్ మూటగట్టుకుంది. అయినప్పటికీ సంక్రాంతి సీజన్ కలిసి వచ్చి బాగానే క్యాచ్ చేసుకుంది ఈ సినిమా. ఫైనల్ గా ఈ సినిమా యావరేజ్ ఫలితంతో సరిపెట్టుకుంది. నాన్నకు ప్రేమతో ఎన్టీఆర్ 25వ సినిమాగా ఈ సినిమా వచ్చింది. సుకుమార్ డైరెక్ట్ చేసిన ఈ సినిమా 2016 సంవత్సరం సంక్రాంతికి రిలీజ్ అయింది. మొదటి రోజు ఈ సినిమా నెగిటివ్ టాక్ మూటగట్టుకుంది. అయినప్పటికీ బాక్సాఫీస్ వద్ద బాగానే క్యాచ్ చేసుకుంది. ఎన్టీఆర్కి మొదటి 50 కోట్ల షేర్ మూవీ అందించింది ఈ సినిమా. ఫైనల్ గా యావరేజ్ ఫలితంతో సరిపెట్టుకుంది. శతమానం భవతి శర్వానంద్ హీరోగా సతీష్ వెంకటేశ్వర దర్శకత్వంలో రూపొందిన సినిమా ఇది. 2017 సంవత్సరం సంక్రాంతి టైంలో రిలీజ్ అయిన ఈ సినిమా మొదటి రోజు మిక్సీ టాక్ మూటగట్టుకుంది. అయినప్పటికీ సంక్రాంతి సీజన్ కలిసి వచ్చి బాగానే క్యాచ్ చేసుకుంది. ఫైనల్ గా ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. జై సింహ నందమూరి బాలకృష్ణ హీరోగా కెఎస్ రవికుమార్ దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమా 2018 సంవత్సరం సంక్రాంతి కానుక రిలీజ్ అయింది. మొదటి రోజు నెగిటివ్ టాక్ మూటగట్టుకున్న ఈ సినిమా సంక్రాంతి సీజన్ బాగానే క్యాచ్ చేసుకుని బాక్స్ ఆఫీస్ వద్ద సూపర్ హిట్ అయింది. సరిలేరు నీకెవ్వరు 2020 సంవత్సరం సంక్రాంతి కానుక రిలీజ్ అయిన ఈ సినిమా మొదటి రోజు డివైడ్ టాక్ మూటగట్టుకుంది. అయితే మహేష్ బాబు, దర్శకుడు అనిల్ రావిపూడికున్న క్రేజ్, అలాగే సంక్రాంతి సీజన్ వాడుకుని ఫైనల్ గా ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. మాస్టర్ తమిళ స్టార్ హీరో విజయ్ నటించిన ఈ సినిమా మనకి డబ్బింగ్ సినిమా అయినప్పటికీ తెలుగులో మంచి బడ్జెట్ క్రియేట్ చేసింది. లోకేష్ కనకరాజ్ దర్శకుడు కాబట్టి సంక్రాంతి సీజన్ కూడా వాడుకుని నెగిటివ్ టాక్ వచ్చిన ఇక్కడ బ్లాక్ బస్టర్ హిట్ అయింది. రెడ్ Ram Pothineni double role play చేసిన ఈ సినిమాకి కిషోర్ తిరుమల దర్శకుడు. 2021 సంవత్సరం సంక్రాంతి టైంలో రిలీజ్ అయిన ఈ సినిమా మొదటి రోజు నెగిటివ్ టాక్ మూటగట్టుకుంది. అయినప్పటికీ బాక్సాఫీస్ వద్ద సక్సెస్ఫుల్ సినిమాగా నిలబడ్డది. సంక్రాంతి సీజన్ వల్లే ఈ సినిమా కలిసి వచ్చిందని చెప్పాలి. వీరసింహారెడ్డి 2023 సంవత్సరం సంక్రాంతి కానుక రిలీజ్ అయిన ఈ సినిమా మొదటి రోజు మిక్సీ టాక్ మూటగట్టుకుంది. సినిమాకి మిక్సీ టాక్ వచ్చినా బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా సూపర్ హిట్ అయింది. సంక్రాంతి సీజన్ కలిసి రావడం, బాలకృష్ణ ఫుల్ ఫామ్ లో ఉండడం వల్ల ఈ సినిమాకి కలిసి వచ్చిందని చెప్పాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి.